ముంబై ఇండియన్స్ ఆటగాడైన రోహిత్ శర్మ గత కొన్ని రోజులుగా ఫామ్ లేమితో ఇబ్బంది పడుతున్నాడు. కానీ నిన్న ముంబై ఇండియన్స్ అలాగే చెన్నై సూపర్ కింగ్స్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో అదరగొట్టేశాడు. అటు సిక్స్లతో ఇటు ఫోర్లతో అ- అద్భుతంగా దాదాపుగా చెప్పాలి అంటే టీ ట్వంటీ ఫార్మేట్లో ఒక రకంగా సెంచరీ సమానమైన ఇన్నింగ్స్నే ఆడాడు, డెబ్బై ఆరు పరుగులంటే. అయితే ఇక మ్యాచ్ గెలిచిన అనంతరం player of the match award అందుకున్న తర్వాత ఒక మాట చెప్పాడు రోహిత్ శర్మ. చాలా ఎమోషనల్ అనే చెప్పాలి అది. అదేంటి అంటే, చిన్నప్పుడు నేను ఇక్కడ ఆడుకోవడానికి వస్తుండేవాడిని. ఆ సమయంలో కొన్ని సందర్భాలలో స్టేడియం యాజమాన్యం నన్ను లోపలికి రానిచ్చేది కాదు. కానీ అలాంటి నేను ఇప్పుడు ఇంత గొప్ప క్రికెటర్ని అయిన తర్వాత, వాంఖడే స్టేడియంలో కొన్ని వందల మ్యాచ్లు ఆడిన తర్వాత నా పేరు మీద ఈ రకంగా స్టాండ్ ఏర్పాటు చేయడం అంటే నిజంగా మాటల్లో చెప్పలేని ఒక ఆ, గొప్ప అనుభూతి. సచిన్ తెండూల్కర్ లాంటి ఒక దిగ్గజమైన క్రికెటర్కి దక్కిన ఒక గొప్ప అరుదైన గౌరవం నాకు దక్కింది అంటే అది మామూలు విషయం కాదు అంటూ ఎమోషనల్ అయిపోయాడు రోహిత్ శర్మ. అయితే నిజానికి రోహిత్ శర్మ టీమిండియాలోకి వచ్చినప్పటికీ తను చాలా చిన్న పిల్లవాడు. ఇప్పుడు ఎలా అయితే యువ ఆటగాళ్ళు బాగా రాణిస్తుంటే మనం చెప్పుకునే వాళ్ళమో, అప్పట్లో తను ఒక యువ ఆటగాడు, బాగా బ్యాటింగ్ చేయగలడు, స్పిన్ బౌలింగ్ కూడా చేయగలడు అని ఈ రెండు విషయాల మీద తను బ- భారత జట్టులోకి అరంగేట్రం చేశాడు. అయితే ఆ సమయంలో ఎంఎస్ ధోని చాలా అద్భుతంగా అటు రోహిత్ శర్మకు చాలా మంచి గైడెన్స్ ఇచ్చాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే గురువు అనే చెప్పాలి. అయితే నిన్న ఒక అద్భుతమైన సంఘటన చోటు చేసుకుంది. ఆ, రోహిత్ శర్మ ఈ ఈ స్పీచ్ అయిన తర్వాత ఎంఎస్ ధోని దగ్గరికి వెళ్ళి కాళ్ళకి నమస్కారం చేశాడు. మొదటగా నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి పక్కకు తీసుకెళ్ళిన ఆ, రోహిత్ శర్మ ఎంఎస్ ధోని విషయంలో ఈ రకంగా స్పందించడం, తన భార్య రితికా సజ్దేహ్ కూడా ఎమోషనల్ అయిపోయిన కొన్ని ఫోటోలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.